హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. మనలో కొంతమంది ఆడవాళ్ళు గయ్యాలిగా ఉంటారు. అంటే ప్రతి చిన్న విషయానికి పెద్ద పెద్దగా అరుస్తూ గోలలు చేస్తూ ప్రతి చిన్న తప్పుని కూడా భూతద్దంలో పెట్టి చూస్తూ పెద్ద పెద్దగా రాద్ధాంతం చేస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు అసలు గయ్యాలిగా ఎందుకు మారతారు? ఇలా గయ్యాలిగా ఉన్న వాళ్ళని నార్మల్గా చేయాలంటే మనం ఎలా బిహేవ్ చేయాలి? ఇంకా కొంతమంది చూస్తూనే ఉంటారు, మీరు తాయెత్తులు కడుతూ ఉంటారు, మెడలో కడుతుంటారు, చేతులకు కడుతుంటారు, కాళ్ళకు కడుతుంటారు, కంకణాలు వేస్తూ ఉంటారు కదా. మరి ఈ తాయెత్తులు కట్టడం నిజమేనా? దాని వెనకాల ఏమైనా శాస్త్రీయం ఉందా? సైన్స్ ఉందా? అసలు ఇవన్నీ నిజాలా మూఢనమ్మకాలా? ఈ విషయాన్ని ఇంకా సాంబ్రాణి వేస్తుంటారు, చూస్తూనే ఉంటారు కదా మీరు. ఈ సాంబ్రాణి ఎందుకు వేస్తారు? సాంబ్రాణి వేయటం వల్ల ఏం జరుగుతుంది? దీని వెనక కూడా ఏమైనా సైన్స్ ఉందా? అసలు వేయటం మంచిదా కాదా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అర్థమవుతుంది. అసలు ఆడవాళ్ళు గయ్యాలిగా మారటానికి మొట్టమొదటి రీజన్ ఏంటంటే అసంతృప్తి అండి. అంటే తన కుటుంబంలో కావచ్చు, సొసైటీలో కావచ్చు, ఆర్థిక సమస్యల వల్ల కావచ్చు, ఆర్థిక అవసరాలు తీరకపోవటం వల్ల కావచ్చు, సమస్య ఏదైనా సరే మొట్టమొదటి రీజన్ అసంతృప్తి. అసలు ఇలా ఆడవాళ్ళు గయ్యాలుగా ఎందుకు మారతారు తెలుసా? భర్త ప్రవర్తన బట్టే ఆడవాళ్ళు గయ్యాలుగా మారతారండి. ఇలా ఎందుకంటున్నానంటే భర్త తనను అర్థం చేసుకోపోతే తన ఆవేశంలో, ఆతురతలో అరుస్తూ, గయ్యాలితనంతో భర్తని నిర్లక్ష్యం చేస్తూ అరుస్తూ తన విలువను కోల్పోతూ కుటుంబ సభ్యుల విలువలు కూడా తీసేస్తుంది. మీ భార్య కనుక గయ్యాలితనంతో అరుస్తూ ఉంటే ముందు ప్రశాంతంగా ఆమెను కూర్చోబెట్టి తనకి ఏ విషయంలో అసంతృప్తిగా ఉందో కూర్చొని మాట్లాడండి. అసలు ఎక్కడ అసంతృప్తిగా ఫీల్ అవుతుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఇంకో విషయం చెప్పనా? ఇలా గయ్యాలిగా ఉండే వాళ్ళందరూ ఏమనుకుంటారో తెలుసా? నన్ను చూసి అందరూ భయపడుతుంటారు, నేనే పెద్ద పులిని, నేను చేసిందల్లా కరెక్టే అని అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళ వెనుక ఎంతోమంది వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆ మాటలు ఏవి కూడా వాళ్ళ చెవుదాకా రావు. ఇంకా వాళ్ళు అరుస్తూ ఆవేశంగా ఉండటం వల్ల వాళ్ళు ఎంత అనారోగ్యానికి గురవుతున్నారో, ఎన్ని విలువలు కోల్పోతున్నారో వాళ్ళకి తెలియదు. ఇంకా అవతల వాళ్ళు వీళ్ళని చూసి అసలైనటువంటి ప్రేమను దాచిపెడుతున్నారు. ఆ ప్రేమనంతా వీళ్ళు ఎలా కోల్పోతున్నారో వీళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే వీళ్ళు ఆవేశంలో ఉగ్రరూపంలో ఊగిపోతూ ఉంటారు, అసంతృప్తితో రగిలిపోతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకేదో కావాలి, అది జరగలేదు. అప్పుడు దాన్ని బయట చెప్పుకోలేక, లోపల దాచుకోలేక ప్రతి చిన్న విషయాన్ని పెద్ద చేస్తూ అరుస్తూ గోల చేస్తూ ఉంటారు. దీన్ని చూసినటువంటి బంధువులు, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరూ కూడా వీళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ఏదో అగ్నిపర్వతానికి దగ్గరికి వెళ్తున్నట్టుగా భయపడుతూ ఉంటారు. అప్పుడు ఈ బంధువులకి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికి కూడా వాళ్ళ మీద ప్రేమ ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. అప్పుడు వీళ్ళకి ఇంకా అసంతృప్తి పెరిగిపోయి నేను అందరికీ కాని దాన్ని, నేను ఎవరికి ఇష్టం లేదు, నా దగ్గరికి ఎవరు రారు, నా మీద ఎవరికి ప్రేమ లేదు అనే భావనతోటి అసంతృప్తి పెరిగిపోతూ ఉంటుంది. భర్తపై చులకన భావం ఏర్పడుతుంది. మగవాళ్ళందరికీ ఒక కూతురిగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కొన్ని అవసరాలు ఉంటాయండి. అంటే నడవలేకపోతుంటే బండి మీద దించడం కానీ, కూరగాయలు తేవటం కానీ, షాపింగ్లు కానీ, హాస్పిటల్కి తీసుకెళ్ళటం కానీ, ఇలాంటి అవసరాలన్నీ కూడా నాన్న, అన్న, తమ్ముడు, బంధువులు ఎవరైనా తీరుస్తారు. కానీ కొన్ని కొన్ని పనులు మాత్రం భర్తే చేయగలడు. అలాంటి విషయాలు, ఇంకా ఫ్యామిలీ విషయాలు కొన్ని కొన్ని తను అంటే తనకి ఎమోషన్స్ అంటే బాధలు కానీ, హ్యాపీనెస్ కానీ, బాధలు కానీ ఏవైనా సరే భర్తతో మాత్రమే చెప్పుకోగలరు. అవేంటో మీరు అర్థం చేసుకోండి, ప్రేమగా మాట్లాడండి, తన మనసులో ఏముందో తెలుసుకోండి. అంతేకాని ఒకరి పట్ల ఒకళ్ళు నిర్లక్ష్యం చూపిస్తూ పెరుగుతూ పోతే వీళ్ళిద్దరికీ కూడా అసంతృప్తి పెరిగిపోయి పెద్ద పెద్దగా అరుస్తూ గోలలు చేస్తూ మన కుటుంబం రోడ్డున పడే అవకాశం ఉంది. ఇంకొంతమంది భర్తలు ఉంటారు, చాలా దురుసుగా, కోపంగా అరుస్తూ, భార్యలపైన వస్తువులు విసిరేస్తూ, ఈ కూర ఎలా చేసావు, అలా చేసావు, ఈ వస్తువు ఇక్కడ పెట్టావు, అక్కడ పెట్టావు అనుకుంటూ పెద్ద పెద్దగా గోలలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు కోపంగా చిరాగ్గా ఉంటూ ఉంటారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే భర్తలో ఉన్నటువంటి అసంతృప్తి. అది ఆ భార్య అర్థం చేసుకోవాలి. ఆ భర్త కోపానికి అసంతృప్తికి కారణం ఏంటో తెలుసుకొని దానికి తగ్గట్లుగా భార్య ఉండాలి. ఇక్కడ ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే భర్త పైనుంచి ఏం ఊడిపడలేదు, అలాగే భార్య కూడా దేవదూతలాగా ఏమీ కిందకి రాలేదు కదా, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి కదా. కాబట్టి భార్య ఫ్యామిలీ సభ్యులను కూడా భర్త గౌరవించాలి, ప్రేమగా మాట్లాడాలి. అలాగే భర్తను మాత్రమే ప్రేమిస్తాను, భర్త కుటుంబ సభ్యులు నాకు అవసరం లేదు, ప్రేమగా ఉండను అంటే ఆ భర్త ప్రేమను మనం పొందలేమండి. కాబట్టి భర్త పేరెంట్స్ని, భర్తని, భర్త కుటుంబ సభ్యులను కూడా మనం ప్రేమించాలి, మర్యాదగా మాట్లాడాలి. అలాగే భర్త కూడా భార్య కుటుంబ సభ్యులతో మంచిగా ప్రేమగా ఉండాలి, మర్యాదగా ఉండాలి. ఇంకా భర్త భార్యని బానిసగా చూడటం, అజమాయిషీ చేయటం, అలాగే భార్య కూడా నా చెప్పు చేతల్లోనే ఉండాలి, నేను చెప్పినట్టే వినాలి అనుకోవటం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళని కష్టాల్లోకి నష్టాల్లోకి నెట్టివేస్తూ వాళ్ళిద్దరి మధ్య ఎడబాటికి కారణమవుతూ ఇంకా గయ్యాళితనానికి, పెంకితనానికి, మొండితనానికి, ఇంకా ఎదుటివారి మీద విపరీతమైనటువంటి కోపానికి దారితీస్తూ ఉంటాయి అలాంటివన్నీ కూడా. అందుకోసమే మీ కుటుంబంలో కానీ, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో కానీ ఎవరైనా సరే భర్త కానీ భార్య కానీ ఇలా గయ్యాలతనంతో, మొండితనంతో, పెంకితనంతో కానీ ఎవరైనా ఉంటే మీరు ఒకటే చెప్పండి. భార్యాభర్తలు ఇద్దరూ కూర్చొని నీకు ఏ విషయంలో బాధ కలిగింది, ఏ విషయంలో నువ్వు అసంతృప్తిగా ఉన్నావు, ఎలాంటి సందర్భాల్లో నేను ఎలా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకొని ఇద్దరూ కూడా సర్దుకుపోయే గుణం ఉంటే కనుక ఆ సంసారం పచ్చని సంసారం, మూడు పువ్వులు ఆరు కాయలాగే ఉంటుందండి. అలా కాకుండా అరుస్తూ గోలలు చేస్తూ దాంతో నేనేంది మాట్లాడేది, దానికి నేనేంది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేది, అది నాకు ఒక పని మనిషి, అదొక బానిస అన్నట్లు భర్త చూడటం, అలాగే భార్య కూడా ఆయన ఏమైనా సంపాదించాడా, మా అమ్మోళ్ళు పెట్టారు, మా నాన్నోళ్ళు పెట్టారు, మా నాన్నోళ్ళు ఇది పెట్టారు, అది పెట్టారని అహంకారానికి ప్రవర్తిస్తూ పోతే మాత్రం చుక్కాని లేని నావలాగా మన పడవ ఎటును కొట్టుకుపోతుందో, మన సంసారం ఎటుపోతుందో మాత్రం తెలియని పరిస్థితిలో ఉంటాం మనం. అందుకే ప్రతి సంసారంలో కూడా అన్యోన్యత భావం కలిగి ఉండి ఇష్టాయిష్టాలు తెలుసుకోవటం, ఇంకా మనసు విప్పి మాట్లాడుకోవాలండి. ఫస్ట్ భార్యాభర్తలు ఎప్పుడు కూడా మనసు విప్పి మాట్లాడుకోవటం వల్ల ఇలాంటి చిక్కుముళ్ళన్నీ విడిపోతాయి, చాలా హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సాంబ్రాణి పొగ ఎందుకు వేస్తారు, దానివల్ల ఉపయోగం ఏంటి? ఎందుకంటే సాంబ్రాణి పొగ వాసన మనం పీల్చడం ద్వారా మన నాడులు ప్రేరేపితమవుతాయి. ఇంకా దానివల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరిగి ఒక ఉత్సాహకరమైనటువంటి ఒక హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోతాం మనం. ఒత్తిడికి గురి కాకుండా డిప్రెషన్లోకి వెళ్ళకుండా ఉండటానికి కూడా. ఇంకా మీరు గమనించారో లేదో, బాలింతలకి చిన్నపిల్లలకి ఎందుకు సాంబ్రాణి వేస్తారంటే, బాలింతలు ఏంటంటే అది వాళ్ళకి కొత్తగా అలవాటు అనమాట. ఏంటంటే చిన్నపిల్లలు ఊరికి ఏడుస్తూ ఉంటారు, నైట్లు సరిగా నిద్రపోరు, ఇంకా ప్రతి నిమిషం కూడా చిన్నపిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి కదా. ఇలా మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఇలా సాంబ్రాణి పొగ వేయటం వల్ల ఆ పొగని పీల్చడం ద్వారా వాళ్ళు ఒక రిలాక్సేషన్కి, ఒక మానసిక ఉత్సాహం కలగటానికి ఆ సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటారు. ఇంకా మన హెయిర్ ఎక్కువ నెగటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేస్తుందండి. అందుకే ఆడవాళ్ళని ఇరబోసుకొని తిరగకండి, అల్లుకోండి, ముడేసుకోండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆడవాళ్ళకి, ఈ బాలింతలకి స్నానం చేయించినప్పుడు పొగ వేస్తారు. ఆ పొగ వేయటం వల్ల ఏంటంటే ఆ దిష్టి దోషాలు ఏమైనా ఉన్నా పోవటానికి, ఇంకొకటి ఏంటంటే ఆ తేమగా ఉన్నటువంటి ఏరియాలో దోమలు, ఈగలు ఇలాంటివన్నీ కూడా ఈ పొగ ద్వారా శుభ్రం అవుతూ ఉంటాయి. అందుకని సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటారు. సాంబ్రాణి పొగ ఇప్పుడు అందరూ నిప్పుల మీద వేయటానికి వీలు పట్టలేదు. ధూప్ స్టిక్స్ వస్తూ ఉంటాయి. ఆ ధూప్ స్టిక్లు కూడా సాంబ్రాణి ఉండేటటువంటి కొన్ని ఉంటాయి. అలాంటివి సెలెక్ట్ చేసుకొని ఎక్కువ కెమికల్స్ కలపని కొంచెం యూజ్ చేసుకొని వివరంగా తెలుసుకొని అవి వాడితే మంచిది. లాస్ట్ అండ్ లీస్ట్, అసలు ఈ తాయెత్తులు నిజమేనా, కట్టుకోవచ్చా కట్టుకోకూడదా, ఇవేమన్నా మూఢనమ్మకాలా, వీటి గురించి తెలుసుకుందాం. మీ అందరికీ తెలిసే ఉంటాయండి. ఇంకొంచెం వెనక్కి వెళ్తే రాగి, వెండి ఇలాంటి వాటితో తాయెత్తులు కట్టుకుంటూ ఉంటారు, చేతికి కానీ కాలికి కానీ మెళ్ళో కానీ. ఇంకా చెప్పాలంటే ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకోవటం కానీ, పసుపు కాదు కానీ ఈ పట్టీలు పెట్టుకోవటం కానీ, చేతులకు గాజులు వేసుకోవటం కానీ, ఇవన్నీ ఏంటంటే నాడుల్ని ప్రేరేపించటం కోసం అండి. ఈ తాయెత్తులు కట్టడం వల్ల ఏమవుతుందంటే మానసిక స్థైర్యం పెరిగి సానుకూల ఆలోచన, అంటే మన కరెక్ట్గా ఆలోచన సామర్థ్యం అనేది పెరుగుతుంది. ఈ తాయెత్తులో ఉండేటువంటి లోహం అంటే వెండి కానీ రాగి కానీ, ఈ లోహం ఏం చేస్తుందంటే సూర్యుడి నుంచి చంద్రుడి నుంచి వచ్చే కిరణాలని, ఆ కిరణాల ద్వారా మన శరీర ఉష్ణోగ్రతని సమతుల్యంగా ఉంచుతుందన్నమాట. మన శరీరం ఎంత ఉష్ణోగ్రత అయితే ఉండాలో అంత ఉష్ణోగ్రతను మాత్రమే తీసుకొని మన శరీరానికి అందజేస్తుంది అనమాట. అందువల్ల వెనక ఈ రాగి, వెండి లోహాలతో తయారు చేసినటువంటి తాయెత్తులు కట్టేవాళ్ళు. ఎవరికి ఎంతైతే ఉష్ణోగ్రత కావాలో అంతే అబ్జర్వ్ చేస్తుంది ఈ లోహం. ఇంకోటి ఏంటంటే మానసిక స్థైర్యం ఎలా పెరుగుతుందంటే, గ్లాస్పోగ్రాఫిక్స్ అని మీరు సినిమాల్లో చూస్తే చూస్తూనే ఉంటారు, చాలా సినిమాలు వచ్చాయండి దీని మీద. ఏంటంటే వాడు ఒక సినిమాలో ఒక పిరికివాడు, నేనేం చెయ్యలేను, నేనేం సాధించలేను, నేను ఎవరికి నచ్చను అనే ఒక ఫీలింగ్తో ఉంటాడు. అయితే ఇతన్ని తీసుకెళ్ళి ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్ళి ఏదో తాయెత్తు కట్టుకొని వస్తారు. ఆ తాయెత్తు కట్టి ఇంటికి తీసుకొచ్చిన దగ్గర నుంచి నీకు ఇంకేం భయం లేదు, తాయెత్తు కట్టుకున్నా నువ్వు ఏదైనా సాధించగలవు, నువ్వు పట్టుకుందల్లా బంగారం అయిపోతుంది, నువ్వు ఏ పనైనా సాధించగలవు అని చెప్పేసి ధైర్యం చెప్తారు. అప్పుడు ఇంకా నాకేం పర్లేదు, నేను ఏదైనా చేయగలను అని చెప్పేసి ప్రతి పని కూడా ధైర్యంగా చేస్తాడు. దానివల్ల వాడు సక్సెస్ అవుతాడు. అక్కడ ఏంటంటే తాయెత్తు కట్టుకోవటం వల్ల దాంట్లో ఏముండదు, దానివల్ల మనకి అదొక ధైర్యం వస్తుందన్నమాట. అంటే ఇంక ఇది కట్టుకున్నాను నాకేం భయం లేదు అని మన మైండ్ సెట్ని మార్చుకుంటే ఎవరికి ఎంతైతే ఉష్ణోగ్రత కావాలో అంత ఉష్ణోగ్రతని ఈ లోహాలు అందజేస్తాయంట. మరి దీనివల్ల మానసిక స్థైర్యం ఎలా వస్తుందంటే, మీరు గ్లాస్ఫోగ్రాఫిక్స్ అని ఒకటి ఉంటుందండి, అంటే సినిమాలో చాలా సినిమాల్లో చూపిస్తూనే ఉంటారు. దీనివల్ల చాలా సినిమాలు కూడా వచ్చాయి. ఏంటంటే ఒక అతను పిరిగ్గా ధైర్యంగా నా వల్ల ఏది కాదు, నేనేది సాధించలేను అనేది భయంగా పిరిగ్గా ఉంటూ ఉంటాడు. అతన్ని ఒకళ్ళ దగ్గర తీసుకెళ్ళి తాయెత్తు కట్టించి తీసుకొని వస్తారు. తీసుకొచ్చిన దగ్గర నుంచి వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, నీకు ఇంకా తాయెత్తు కట్టావు, నీకు అసలు భయమే లేదు, ధైర్యమే లేదు, నువ్వే పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ అవుతావు అది ఇది అని చెప్తే అతను ఇంకా నేను తాయెత్తు కట్టుకున్నా కదా ఇంకా నాకేం భయం లేదని చెప్పేసి ప్రతి పనిని కూడా ధైర్యంగా చేస్తారు, కాన్ఫిడెన్స్గా చేస్తారు. అప్పుడు అతను ఆ పనిలో సక్సెస్ అవుతూ ఉంటాడు. అక్కడ ఏంటంటే తాయెత్తు వల్ల కాదండి, ఆ తాయెత్తు కట్టానన్న ధైర్యం ఉంటుంది చూసారా, ఆ తాయెత్తు కట్టుకున్నా నాకేం భయం లేదని అక్కడ మైండ్ సెట్ మారుతుంది. అది అక్కడ తాయెత్తు. ఇంకా వాత పిత్త కఫదోషాలు ఈ మూడు కూడా ఇన్బ్యాలెన్స్ అయ్యి మనకి నిద్రలో పీడకలలు రావటం, ఉలిక్కి పట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఈ లోహాలు కట్టుకోవటం ద్వారా ఆ కిరణాలు మన హృదయనాడి ద్వారా వచ్చి శరీర ఉష్ణోగ్రతని కంట్రోల్ చేసి ఇవన్నీ కూడా అదుపులోకి తీసుకుని వస్తాయన్నమాట. అలా అని గుడ్డిగా మంత్రాలు తంత్రాలు చెప్పి తాయెత్తులు కడుతూ ఉంటారు కదా, అలాంటివి అస్సలు నమ్మకండి. మూఢత్వం వేరు, శాస్త్రీయం వేరు, బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మూఢత్వం వేరు. ఇది తెలుసుకోకుండా ఇది కట్టుకుంటే పోతుంది, అది కట్టుకుంటే పోతుంది అని అనారోగ్యాన్ని దాచుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా మూర్ఖంగా ఉండకండి. ఒకప్పటి వాతావరణం వేరు, ఒకప్పటి ఆరోగ్య పరిస్థితులు వేరు, చాలా మార్పులు వచ్చాయండి. ఒకప్పుడు ఒకప్పుడు ఈ తాయెత్తులకే తగ్గేవాళ్ళు, ఈ లోహానికే తగ్గాయి అనమాట. ఈ శరీర ఉష్ణోగ్రతలు కంట్రోల్ చేసేవి తగ్గాయి. కానీ ఇప్పుడు వాటి స్థాయిని మించిపోయాయండి. ఇప్పుడు వచ్చే జబ్బులన్నీ కూడా, ఆరోగ్య పరిస్థితులు అన్నీ కూడా చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ తాయెత్తులు వెనక సైన్స్ ఉందా లేదా అని మాత్రమే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, అంతేకాని ఈ తాయెత్తులనే కట్టుకొని హాస్పిటల్కి వెళ్లకుండా ఉండటం మాత్రం చేయకండి. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు చాలా మారాయి. ఒకప్పటి రోజులు కాదండి. ఒకప్పుడు ఇంగు మింగేవాళ్ళు, ఆమదం తాగేవాళ్ళు, ఆమదం మాడుకు రాసేవాళ్ళు, తలగ రాసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అవన్నీ రాస్తున్నారా? రాయాలన్నా కానీ గిట్టడం లేదు కూడా కొంత. కాబట్టి ఈ రోజులకు తగ్గట్టుగా మనం కూడా వ్యవహరించాలి. అంతేకాని ఈ తాయెత్తులు గీతులు మూఢనమ్మకాలు పెట్టుకోండి. ఈ తాయెత్తులు ఏంటంటే వెనకటి కాలం పనిచేసాయి. ఎందుకంటే మనకి కాస్తో కూస్తో గట్టిగా ఉండేవాళ్ళం, శరీర ఉష్ణోగ్రత కొంచెం అప్ అండ్ డౌన్ అయితే అవి ఆ సమతుల్యతని ఈ లోహాలు అదుపులోకి తెచ్చాయి. కానీ ఇప్పుడు అలా కాదండి. మనం ఈ లోహాలు కట్టుకుంటే మనకి ఏ మూలకు కూడా పని చేయవు. ఎందుకంటే మనకి ఏ కొత్త కొత్త జబ్బులు, కొత్త కొత్త రోగాలు అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయాయి. కాబట్టి ఈ తాయెత్తులు పని చెయ్యవు. కాబట్టి మీరు తాయెత్తులు, మంత్రాలు, తంత్రాలు అని మూఢత్వంగా, మూర్ఖత్వంలో ఉండకండి. చక్కగా హాస్పిటల్కి వెళ్ళండి, చక్కగా చూయించుకోండి. అంతేకాని మూర్ఖత్వంలో మాత్రం ఉండకండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, thank you for watching.